హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి అక్షయాన్ని పల్లెటూరు తీసుకుని వెళ్లి అమ్మవారి విగ్రహంతో పాటు ముక్కు పుడకను కూడా ఆడపెట్టగానే పంతులు గారు, గతంలో మీ బదులు అవని ప్రసాదాలు తయారు చేసేది, ఇప్పుడు అవని కూతురు మీ జాతకంతో పుట్టింది అని తెలిసి ఊరు వాడ అంతా ఆనంద పరవశం అయిపోయిందమ్మా అని పంతులు గారు మెచ్చుకుంటూ ఉండగా, అవనిది అమ్మవారి రూపం, అక్షయది కూడా అమ్మవారి రూపమే అని ఊరు వాళ్ళందరూ కూడా మెచ్చుకుంటూ ఉంటారు. అక్షయ్ తల్లిది అమ్మవారి రూపం అని నాకెప్పుడో తెలుసు, ఆ దర్శన భాగ్యం నాకు మాత్రమే దక్కింది అని పెద్దరాజు అంటూ ఉండగా, ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావుడి అన్నట్టు నువ్వెందుకు ఎగిరెగిరి పడుతున్నావు అని వసంత దెప్పి పొడుస్తూ ఉంటుంది. అలా అంటారేంటి వసంత గారు, ఇది మీ ఇంటి వేడుక కదా అని ఊరు వాళ్ళు అడుగుతుండగా, మా అక్క ఏదో మాట వరుసకి అనిందిలేండి అని కిట్టు అంటాడు. అక్షయమ్మ, నీ నోటి నుంచి అన్నపూర్ణ స్తోత్రం వినాలని ఉందమ్మా, మా అందరి కోసం ఒకసారి పాడు తల్లి అని పంతులు అడగటంతో వెంటనే అక్షయ అమ్మవారి స్తోత్రం పాడగానే అందరూ కూడా అది విని సంతోషపడుతూ అక్షయ అమ్మకి జై అని జయ జయ ధ్వానాలు పలుకుతూ ఉంటారు. వేదవతి గారి వారసురాలకి అవనమ్మ శ్రీకర్ బాబుకి జై అని అందరూ అరుస్తూ ఉండగా నిహారిక, వసంత, శౌర్య అందరూ కుళ్ళుకుంటూ ఉంటారు. అబ్బబ్బువ్వ, ఇది కదా నేను ఎప్పటి నుంచో కోరుకుంటుంది, ఇన్నాళ్ళకి జేజేల వర్షం కురిసింది అని పెద్దరాజు చాలా సంబరంగా మాట్లాడుతూ ఉండగా, ఎన్నో రోజులుగా నాలాంటి జాతకం కల వారసురాలకి ముక్కు పుడకని ఇవ్వాలి అని ఎదురు చూస్తున్నాను, ఈ రోజు మీ అందరి సమక్షంలో అక్షయకు ముక్కు పుడకని సమర్పిస్తున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని తట్టుకోలేక వసంత, నిహారిక, కిట్టు, శౌర్య నలుగురు పక్కకు వచ్చేసి, అమ్మో అమ్మో, ఆ ఊరి జనాలు ఆ జేజేత్వానాలు పలకటం ఏంటి, నాకైతే నోట మాట రావట్లేదు అని కిట్టు అంటుంటే, నిన్న మొన్నటి వరకైతే గాలికి పుట్టి ధూళికి పెరిగినట్టుంది ఆ అక్షయ, ఈ రోజు మా నమ్మకంటే ఎక్కువ ఫేమస్ అయిందిరా తమ్ముడు అని వసంత కూడా అంటూ ఉంటుంది. ఆ అక్షయం చూస్తుంటే నాకు ఏడుపు ఒకటే తక్కువ, మనమేమో దాని మెడలో చెప్పుల దండ వేసి అవమానించాలి అనుకున్నాం, జనాలేమో పూలదండలు వేసి ఊరేగిస్తున్నారు. అవమానం, మన పార్టీకి ఘోరమైన అవమానం, మనం తొందరపడి ఏదో ఒకటి చేయాలి నిహా అని శౌర్య అంటుంది. సంవత్సరాల కొద్దీ కష్టపడ్డాం, చివరికి ఫలితం అంతా దానికి దక్కిపోతుంది అని నిహారిక అంటుంటే, ఇంకా దక్కేలా ఉండటం ఏంటి బంగారం, కాసేపు ఆగితే ఆ ముక్కు పుడక అక్షయ్ చేతికి దాటిపోతుంది, తర్వాత మనం ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా తిరిగి రాదు అని కిట్టు అంటాడు. ముక్కు పుడకని ఒకసారి అవనికిస్తానంది, మరోసారి సౌరికిస్తానంది, కానీ ఫైనల్ గా ఆ ముక్కు పుడక అక్షయ్ని వరించింది. నా సిక్స్త్ సెన్స్ ఏం చెప్తుందంటే ఆ ముక్కు పుడక మనందరికీ మిస్ అయినట్టే అక్షయ్ కూడా మిస్ అవుతుందేమోనని అనిపిస్తుంది అని నిహారిక అంటూ ఉండగా, అంతలో పెద్దరాజు వచ్చి, అవ్వదు నిహారిక, ఈసారి ముక్కు పుడక అక్షయం దాటిపోదు, ఖచ్చితంగా అందుతుంది. అక్షయ్ ఏమైనా మామూలు జాతకమా ఏంటి? అక్షయకు అమ్మవారి ఆశీర్వాదం ఉంది, పంచభూతాల కటాక్షం ఉంది, ఊరి జనాల అభిమానం ఉంది, తల్లిదండ్రుల దీవెన ఉంది, అన్ని అనుకూలంగా ఉండగా ఎందుకు మిస్ అవుతుంది? అవనుగాక అవదు, కన్నుల పండగలా జరుగుతుంది, మీరు చూస్తూ ఉండండి. మీరు నలుగురు ఎన్ని కుట్రలు పనినా ఏం చేయలేరు. వసే వసంత, నువ్వు వీళ్ళతో ఉన్నావంటే ఇక నీ బతుకు సంతే సంత. మొగుడు మాట మేలు కోరే మాట అర్థం చేసుకుని మా వైపు వచ్చే, లేదంటే ఆ గట్టు ఈ గట్టు కాకుండా నేల మీద పడిపోతావు అని పెద్దరాజు అరుస్తూ ఉంటాడు. నువ్వు గట్టు మీదే ఉన్నావు కదా, నీకేం జరుగుతుందో నేను చూస్తానుండు అని వసంత అంటూ ఉంటుంది. ఈ పెద్దరాజు గాడు అవని అక్షయ్ వాళ్ళ పక్కన ఉంటే ఎప్పుడైనా రాజేనే అని మీసాలు తిప్పుతూ పెద్దరాజు అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక నిహారిక జరగాలి, ఏదో ఒక అద్భుతం జరగాలి అని అంటూ ఉంటుంది. ఈ కంతలో అవని శేఖర్ మెట్ల మీద కూర్చుని కుటుంబ శ్రేయస్సు కోరుకునే మన గురువు గారు సిద్ధేశ్వర స్వామి గారి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకోవాలి అని ఉంది. ఆయన గనక శివరాత్రి నాడు మన అక్షయ మన కూతురు అని నిజం చెప్పకపోయి ఉంటే ఈ రోజు మనం ఇంత సంతోషంగా ఉండేవాళ్ళం కాదు అని అంటూ ఉండగా, అవును బావా, మన పెళ్ళైన తర్వాత మనం మన ఊరికి ఎన్నో పండుగలకి జాతరకి వచ్చాం. అవన్నీ ఇచ్చిన సంతోషాలు వేరు. అత్తయ్య జాతకంతో మన బిడ్డకి ఇచ్చే ఈ రోజు ఊరు అందరి ముందు అమ్మవారి సమక్షంలో దక్కే గౌరవం వేరు అని అవని అంటుంది. చాలా కోల్పోయాం, చాలా బాధపడ్డాం. మన బిడ్డ మాత్రం జీవితాంతం సంతోషంగా ఉంటుంది. మన సంతోషాల్ని, మన బిడ్డ సంతోషాల్ని అడ్డుకోవడానికి నిహారిక తన సైన్యంతో ఏదో ఒక రకంగా దాడి చేయడానికి తరువాత ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. మా అక్క మనల్ని హెచ్చరించినట్టు వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి బావా. అవునవని, ప్రతి క్షణం కన్నేసుకుని జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ముక్కు పుడకని అమ్మ అక్షయకిస్తానని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి రాక్షసుల అవతారం ఎత్తుంటారు. ఈ కార్యక్రమాన్ని భంగపరచడానికి ఆ రాక్షసులు చూస్తూనే ఉంటారు. వాళ్ళందరినీ మనం తరిమి కొట్టాలి అని ఇద్దరు మాట్లాడుకుంటూ, సరే బావా వెళ్దామా అని వెళ్ళబోతూ, అవును బావా అన్నట్టు మర్చిపోయాను, ఈ రోజు మన ఊర్లో నీ ఫ్రెండ్ దిలీప్ అతని భార్య మెడికల్ క్యాంప్ పెడతారు అని అన్నావు కదా, ఏమైంది, ఎక్కడ పెట్టారు అని అడుగుతూ ఉంటుంది. ఏమో ఎక్కడ పెట్టుకున్నారో ఏంటో, నువ్వు అడిగినప్పుడే నాకు గుర్తుకు వచ్చింది, ఇప్పుడే ఫోన్ చేస్తానుండు అని చెప్పేసి శ్రీకర్ ఫోన్ చేస్తూ ఉంటాడు. మరోవైపు అప్పటికే దిలీప్ అతని భార్య ఇద్దరు కూడా ఆ ఊర్లో క్యాంపింగ్ ఏర్పాటు చేసి ప్రజలందరికీ సర్వీస్ చేస్తూ ఉంటారు. ఇక శేఖర్ ఫోన్ చేసి, హాయ్ దిలీప్, మేము అమ్మవారి గుడి దగ్గరే ఉన్నాం, మీరెక్కడున్నారు అని అడుగుతుండగా, నువ్వు పరిచయం చేసిన మీ ఊరు వాళ్ళ సహాయం గవర్నమెంట్ లోనే క్యాంప్ ని ఏర్పాటు చేసుకున్నాం అని చెప్తూ ఉంటాడు. అవునా, అక్కడ మీకు ఏ ప్రాబ్లం లేదు కదా అని అడుగుతుండగా, లేదు శేఖర్, అందరినీ టెస్ట్ చేసి మెడిసిన్స్ ఇస్తున్నాం అని చెప్తూ ఉంటాడు. మీకు ఏ రకంగా హెల్ప్ కావాలన్నా నన్ను అడగండి అని చెప్పేసి, మీకు అక్కడ పనే పోగానే ఇక్కడికి వచ్చేయండి అని శేఖర్ చెప్పడంతో, ఓకే శేఖర్, ఒక 1 అవర్ లో వచ్చేస్తా అని చెప్పేసి దిలీప్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక శేఖర్, అవని మన అక్షయ్కి ముక్కు పుడక ఇచ్చే సమయానికి వచ్చేస్తారులే అని మాట్లాడుకుంటూ ఇక ఇద్దరు అక్కడి నుంచి లేచి వెళ్తూ ఉంటారు. ఇక అంతలో ఒక సోదావిడ వచ్చి అమ్మవారి దగ్గర దండం పెట్టుకుని అక్కడ కూర్చోగానే అంతలో నిహారిక, కిట్టు, వసంత, శౌర్య అటుగా వస్తూ ఆవిడని చూస్తూ, బంగారం మనం వెళ్ళి సోదావిడ దగ్గర మన గురించి చెప్పించుకుందామా అని అడుగుతుండగా, ఆపుతావా నీ సోది మాటలు అని అరుస్తూ ఉంటుంది. అది కాదు బంగారం, మన భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం అని అంటూ ఉండగా, ఇలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు అని నిహారిక అరుస్తూ ఉండగా, మనం ఏదో ఒకటి చేయకపోతే ఎలా నిహారిక, కృష్ణగాడు చెప్పినట్టు చూపించుకుందాం పదా అని వసంత ఉంటుంది. చూపించుకున్న తర్వాత నెగటివ్ గా వచ్చిందంటే అదొక టెన్షన్, అందుకే అవసరమా అని నా ఫీలింగ్ అని నిహారిక అంటుంది. దేనికైనా సరే మనం భయపడతామా ఏంటి, ఇంకేం ఆలోచించుకు పద నిహా అని వసంత, శౌర్య, కిట్టు ముగ్గురు నచ్చ చెప్పి నిహారికని సోదావుడి దగ్గర తీసుకుని వెళ్లి, ఏమ్మా మా ఆవిడకి భవిష్యత్తు చెప్తావా అని కిట్టు అడగడంతో కూర్చోకునా అని చెప్పేసి నిహారిక కూర్చోగానే సోది చెప్పబోతూ ఉండగా అంతలో పెద్దరాజు వచ్చి, ఏంటి నిహారిక సోది చెప్పించుకుంటున్నావా, మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో నన్ను అడిగితే చెప్తాను కదా అని వెటకారంగా పెద్దరాజు మాట్లాడుతూ ఉండగా, బావా ఈ విషయంలో నువ్వు ఇంటర్ఫేర్ కాకు, అసలే మేము పిచ్చ ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాం, అసలు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళ అని కిట్టు అరుస్తూ ఉంటాడు. నేను వెళ్ళా అని పెద్దరాజు అంటాడు. రే ఆయన ఉంటే మాత్రం ఏం చేస్తాడు, నువ్వు చెప్పమ్మా అని వసంత అనగానే వెంటనే సోదావిడ నిహారిక చేతిని తీసుకుని సోది చెప్పడం మొదలు పెడుతుంది. అంతలో వేదవతి అవని శేఖర్ అని వెతుకుంటూ వేదవతి అటుగా వస్తూ ఉంటుంది. అంతలో సోదావిడ ఈ కూన భవిష్యత్తు ఏంటో నా చెవున వెయ్యమ్మా తల్లి అని కళ్ళు మూసుకొని సోది చెప్పబోతూ ఉండగా అంతలో వేదవతి వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక సోదావిడ కళ్ళు తెరిచి నీ గురించి చెప్తాను వినవే తల్లి, నీ గుణం చెప్తాను వినవే తల్లి, నీది సుప్రనాథ బుద్ధి, ఎవరైనా ఎదుగుతుంటే చూసి ఓర్వలేని గుణమే తల్లి, పైకి ఎదిగే వాళ్ళు కాళ్ళు పెట్టుకుని లాగుతావు, అడ్డం వస్తే కాటికి పంపడానికి వెనకాడవు, నీ కడుపు నిండితే చాలంటావే తల్లి, ఎదుటి వాళ్ళ కడుపు కొట్టాలి అనుకుంటావే తల్లి, ఏ శుభకార్యం జరిగినా గండంలాగా అడ్డుపడిపోతావే తల్లి, చెడగొట్టేంత వరకు నిద్ర పట్టదే తల్లి అనే విధంగా సోదావిడ చెప్తూ ఉండగా ఇక ఆవిడ మాటలు విని నిహారిక, కిట్టు, వసంత అందరూ షాక్ అవుతూ ఉంటారు. అంతలో వేదవతి కూడా ఆ మాటలు వింటూ షాక్ అవుతూ ఉంటుంది. ఇక పెద్దరాజు మాత్రం నవ్వుతూ అబ్బోబ్బా ఎంత చక్కగా చెప్తుంది అని అంటూ ఉండగా, ఇదిగో సోదమ్మ, ఉన్నవి లేనివి కాదు, భవిష్యత్తులో ఎలా ఉండబోతుందో అది చెప్పు చాలు అని కిట్టు అరుస్తూ ఉంటాడు. నా మాట మీకు కోపంగా ఉన్నా నేను మాత్రం ఉన్నది ఉన్నట్టు చెప్తాను, మీకు ఎంత కలిగినా తృప్తి ఉండదు అని సోదావిడ అంటూ ఉంటుంది. ఇక అంతలో వేదవతి ఈవిడ అన్ని విషయాలు కరెక్ట్ గా చెప్తుంది. శ్రీకర్ అవనీల జీవితం ఎలా ఉండబోతుందో ఈవిడ దగ్గరికి తీసుకొచ్చి చూపించాలి అని చెప్పేసి అంటూ వేదవతి వాళ్ళిద్దరి కోసం వెళ్తూ ఉండగా, ఎదుటి వాళ్ళ నాశనమే నీకు సంతోషంగా ఉంటుంది అని సోదావిడ నిహారికతో అంటూ ఉండగా, ఏహే ఆపు నీ సోది అని అరుస్తూ, ఎందుకే నేను చెప్పించుకోను అన్నాను అని నిహారిక కిట్టుని అరుస్తూ ఉండగా, ఉన్నది ఉన్నట్టు చెప్పిందిగా అని పెద్దరాజు నవ్వుతూ ఉండగా, బావా కొంపదీసి ఈ సోదావిడిని నువ్వు గాని అరేంజ్ చేసావా ఏంటి అని కిట్టు అరుస్తూ ఉండగా, నాకంత అవసరం లేదు బాబు, సోదావిడ దగ్గరికి కాదు మహా మహా పండితుల దగ్గరికి తీసుకెళ్లిన నిహారిక నిజ స్వరూపం గురించి ఇలాగే చెప్తారు అని పెద్దరాజు దెప్పి పొడుస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో వేదవతి అవని శిఖర్ని సోదావిడ దగ్గరికి తీసుకుని వెళ్లి వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చెప్పమ్మా అని చెప్పేసి ఆవిడ ముందు కూర్చోపెట్టగానే ఇక సోదావిడ అమ్మవారిని తలుచుకొని కళ్ళు మూసుకొని బెజవాడ కనకదుర్గమ్మ అవని జాతకం చెప్పు తల్లి అని అవని చేతిని తీసుకొని అవని అరిచేతిలో ఉన్న రేఖలు చూసి కంగారు పడిపోతూ అవనికి ఏం చెప్పలేక వెంటనే నీ చెయ్యి ఇలా ఇవ్వు బాబు అని శ్రీకర్ చేతిని తీసుకొని వేదవతి అమ్మగారి చిన్న కొడుకు జాతకం ఎలా ఉందో చెప్పు తల్లి అని కళ్ళు మూసుకొని మరోసారి అమ్మవారిని తలుచుకుంటూ ఉండగా ఆకాశంలో ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉంటాయి. ఇక ఆవిడ కళ్ళు తెరిచి శ్రీకర్ చేతిలో ఉన్న రేఖలను చూడగా తన చేతిలో ఉన్న రేఖలు కూడా గందరగోళంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక దాంతో కంగారు పడిపోతూ వీళ్ళ భవిష్యత్తు గురించి నేను చెప్పలేను అని అనటంతో ఇక వేదవతి షాక్ అవుతూ ఉంటుంది. ఇక సోదావడ అక్కడి నుంచి చాలా బాధపడుతూ వెళ్తూ ఉండగా వేదవతి వెనకాలే వెళ్ళి అమ్మా అని ఆవిడని పిలిచి అసలు విషయం ఏంటా అని అడుగుతూ ఉంటుంది. మీ కొడుకు కోడల మధ్య పెద్ద అగాధం ఏర్పడబోతుంది, మీ కుటుంబంలోకి అనుకోని విపత్తు ఏదో ప్రవేశించబోతుందని నా ఊహకి అందింది అని ఆ సోదావిడ చెప్పడంతో వేదవతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి అవని శేఖర్ విడిపోబోతున్నారా? నిజంగానే సత్యాకి అవనికి పెళ్లి జరగబోతుందా? నిహారిక కుట్ర వల్ల ఇవన్నీ జరగబోతున్నాయా? అమ్మవారు మరి ఏం చేయలేదా అనేది రాబోయే ఎపిసోడ్స్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.